Har Har Mahadev ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, మేము తిరుమలకు వెళ్ళినప్పుడు మా జర్నీ ఏంటి, మేము ఎన్నిసార్లు తిరుమలకి వెళ్ళాము, తిరుమలలో స్వామివారి దర్శనమే కాకుండా మన మాడ వీధులలో ఒక దర్శనం కూడా చేసుకోవాలి, అదేంటి, ఖచ్చితంగా మర్చిపోయింది ఏంటి, అసలు రూమ్ తీసుకుంటే మంచిదా, రూమ్ తీసుకోకపోతే మంచిదా అనే మా అనుభవాలలో ఉన్న విషయాలు మీతో చెప్పబోతున్నాను. మేము తిరుపతికి 7 సార్లు వెళ్ళాము. 3 సార్లు శ్రీవారి మెట్ల ద్వారా, 2 సార్లు అలిపిరి మార్గం ద్వారా వెళ్ళాము, మిగతాది బస్సులో వెళ్ళాము. అలాగే శ్రీవారి అలిపిరి మార్గంలో వెళ్తే చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుంది, చాలా సౌకర్యాలు ఉంటాయి. శ్రీవారి మెట్ల మార్గంలో వెళ్తే 1 అవర్లో పైకి రీచ్ అవుతాం, కానీ ఏ సౌకర్యాలు ఉండవు. పిల్లలతో వెళ్తే అలిపిరి మార్గం నుండి వెళ్ళడమే మంచిది అనుకుంటా. మేము వెళ్తూ ఉంటే మా ఆయనను ఒక కొండంగా వచ్చి వాటరు అడిగింది. పాపం దానికి చేయి కూడా లేదు. అసలు అది ఏమంటుందో మాకు అర్థం కాక మేము దూరం వెళ్ళిపోయాము. కానీ మా ఆయనకు మాత్రం అర్థమయ్యి దానికి వాటర్ ఇచ్చాడు. అది ఒక్క బాటిల్ కాదు, 2 బాటిల్ వాటర్ తాగింది. ఓకేనండి, మాకు చాలా సంతోషం. మా ద్వారా ఒక ప్రాణికి దాహం తీర్చమని స్వామివారు ఆజ్ఞ ఇచ్చారు అనిపించింది. చాలా సంతోషం అనిపించింది. మేము ఎక్కడికో కాదు, మన గ్రామం అంటే తిరుమల గ్రామం, కొండపైకి వెళ్ళడానికి గ్రామం మోకాల పర్వతం అంటారు. అక్కడికి రాగానే మాకు కొండంగా ఇలా జరిగింది. మీకు ఒక విషయం చెప్తాను అన్నాను. స్వామివారి దర్శనమే కాకుండా మాడ వీధుల్లో సాయంకాలం సంధ్యావేళలో ఖచ్చితంగా మనము ఈ హారతి దర్శనం చేసుకోవాలి. ఈ దర్శనం చాలా మంచిది. మీకు వీలైతే హారతి తీసుకెళ్ళి, అంటే ఒక ప్లేట్ తీసుకెళ్ళి అది పచ్చకర్పూరం, కిస్మిస్లు, యాలకులు వేసి స్వామివారికి మనం కూడా హారతి ఇవ్వచ్చు. చాలా మంచిది ఇలా చేయడం. అలాగే మీకు చెప్తా ఉన్నాను కదా, రూమ్ తీసుకోవడం మంచిదా కాదా అని. రూమ్ తీసుకోవడం కన్నా ఈ మాడ వీధుల్లో ఉండడం చాలా మంచిది. స్వామివారి సన్నిధిలో ఉన్నట్లు అనిపిస్తుంది. మనకు అన్ని సౌకర్యాలు ఉంటాయి ఈ మాడ వీధుల్లో. ఇక్కడ పుష్కరిణి ఉంటుంది. ఖచ్చితంగా మనము రూముల్లో స్నానం చేసి స్వామివారి దర్శనానికి వెళ్ళడం కాదండి, ఖచ్చితంగా పుష్కరిణి స్నానం చెయ్యాలి. మనం ఎన్ని రోజులు ఉంటే అన్ని పుష్కరి స్నానం చెయ్యాలి. పుష్కరిణిలో స్నానం చేయడం చాలా మంచిది. అలాగే ఈ మన మాడవీధుల్లో ఉండడం వలన మనము గజరాజుల దర్శనం చేసుకుంటాము, స్వామివారి దర్శనం చేసుకుంటాము. ఎంత అదృష్టం అండి, ఒక్కసారి కాదు ఎన్నోసార్లు స్వామివారి దర్శనం చేసుకుంటూనే ఉంటాము. ఇంట్లో లాగా స్నానం చేసి పోయి ఏదో గుడికి వెళ్ళి చేసినట్టు కాదు, పుష్కరిణిలో స్నానం చేసి స్వామివారి దర్శనం చేసుకోవాలి. అన్నింటికన్నా ముందు స్వామివారి దర్శనం కన్నా ముందు పుష్కరి స్నానం తర్వాత మనం చేసుకోవాల్సింది వరహస్వామి దర్శనం. ఆ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. అలాగే సాయంకాలం సంధ్యావేళలో స్వామివారి హారతి తీసుకోవాలి. ఇంకా ఇక్కడికి వచ్చి ఒక్క ఫ్యామిలీ ఫోటో దిగాలి. ఎంత అద్భుతం అండి, చాలా మంచిగా అనిపిస్తుంది. తిరుపతిలో ఉన్నదంతా ఇక్కడే కనిపిస్తున్నట్టు ఇక్కడికి వచ్చి ఓ ఫోటో దిగేసి వెళ్ళడం చాలా హ్యాపీ, చాలా అంటే చాలా హ్యాపీ. ఇంకా మనం ఈ తిరుమలకి వెళ్తే బయట తినేదానికన్నా మనం అన్నదాన సత్రానికి వెళ్ళి తినడం చాలా సంతోషం. ఎందుకంటే అక్కడి భోజనం చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా అమృతంగా ఉంటుంది. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా అక్కడే భోజనాలు చేయాలి. ఆ తర్వాత తిరుమలకు వెళ్ళాక స్వామివారి దర్శనం అయ్యాక వెంటనే మనము వెళ్ళి రాకుండా ఒక మాడ వీధుల్లో ఒక రోజు నిద్ర చేయడం చాలా మంచిది. ఇంకా ఈ పుష్కరిణి పక్కన ఒక పెద్ద రాగి చెట్టు ఉంటుంది. చాలా వరకు అక్కడ ఎవరు వెళ్ళరు అనుకుంటున్నా, కానీ నా అనుభవంలో చెప్తున్నా, 7 సార్లు వెళ్ళిన అనుభవంలో నేను 7 సార్లు వెళ్ళాను. పుష్కరి స్నానం మాత్రం 3 సార్లే చేశాను. అంతకుముందుకు నేను తెలియక రూమ్లోనే స్నానం చేసి వచ్చేదాన్ని. కానీ అలా చెయ్యొద్దు, అది తప్పు. ఖచ్చితంగా పుష్కరిణిలోనే స్నానం చెయ్యాలి. ఆ తర్వాత ఆ రాగి చెట్టు కింద ఉన్న శివయ్య దర్శనం చేసుకోవాలి ఖచ్చితంగా. మీకు వీలైతే ఖచ్చితంగా ఆ రాగి చెట్టు దగ్గర ఉన్న స్వామికి అభిషేకం చెయ్యండి. ఇగో ఈ వెంగమాంబ ఆశ్రమంలో ఖచ్చితంగా అన్నం తినాలి, అదొక అమృతం, అదృష్టం అని కూడా నేను చెప్తాను. ఇదే ఈ రాగి చెట్టు కింద ఉన్న శివయ్య, ఖచ్చితంగా ఈ శివయ్యకి అభిషేకం చేసి మీకు వీలైతే ఒక పూట అక్కడ ఆ రాగి చెట్టు దగ్గర ఉండి, అంటే పడుకున్నా పర్లేదు, ఆడ కూర్చొని ఓం నమ శివాయ అని మంత్రాన్ని చదువుకుంటూ ఉంటే చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, నన్ను ఇప్పటివరకు చాలా సపోర్ట్ చేశారు, ఇంకా ముందు కూడా మీరు సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. మరెన్నో మంచి మంచి దైవ వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాను.